మీరు చెప్పండి.
వాడు మామూలుడు కాదు.
బుల్రాజా
మాట్లాడరా బుల్రాజు.
బుల్రాజ్ బాగా యాక్టింగ్ చేశారు.
కొరికేశాడా?
ఆ, బాగా కొరి కొరికే కొరుకుతా కొరుకుతా అని మొత్తం ద- బాగానే చేశారు మూవీ.
వెంకటే VENKATESH గారి పాత్ర ఎలా అనిపించింది?
VENKATESH గారు బా- యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
భార్య భర్త, భార్య లవరు ఇద్దరి మధ్య నలిగిపోతుంది, సరదాగా ఉందా?
వా- వాళ్ళు వాళ్ళు ఇంకా ఎక్కువ, వాళ్ళు ఇంకా సరదా కామెడీ ఎక్కువ చేసేసారు.
సీక్రెట్స్ ఏమి ఉన్నాయంట భార్య భర్తలకి, చెప్పొద్దంటారా?
అవన్నీ చెప్పారు.
ఓకే, పాటలు ఎలా అనిపించినాయి?
ఆ పా అన్నీ బాగున్నాయి పాటలు. బ్లాక్ బాస్టర్ పొంగల్, గోదావరి గట్టు కానీ, బ్లాక్ బాస్టర్ పొంగల్ కానీ అన్నీ బాగున్నాయి.
గోదావరి గట్టి సాంగ్ ఎలా అనిపించింది? ఒక పోలీస్ క్యారెక్టర్ ఉంది కదా, ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తానండి, ఎలా అనిపించింది?
అది కామెడీ కానీ బాగా బాగానే చేశారు, కానీ స్టోరీ బాగానే చూపించారు. యాక్టింగ్ అది మంచి పాయింట్.
గురువుల కోసం సేవ చేయాలనేది మెసేజ్ ఇచ్చారంట. సంక్రాంతికి మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చారంటారా?
సంక్రాంతి బ్లాక్ బాస్టర్ మూవీ.
వల్గారిటీ ఏం లేదు కదా?
ఏం లేదు, ఏం లేదు, బాగుంది.
DILRaj గారికి ఏం చెప్తారు ఈ సినిమా వల్ల?
DILRaj గారికి, బుల్రాజా బుల్ బుల్రాజు సూపర్ యాక్టింగ్ అసలు చిన్న ఏజ్లో చాలా బాగా చేశాడు.
బుల్లిరాజు, దిల్లురాజు ఇద్దరు. ఒక ప్రొడ్యూసర్ DILRaj కదా, ఆయనకి కంగ్రాట్స్ ఎలా చెప్తారు?
ఉమ్. చాలా మంచి సినిమా తీసుకున్నారు.
మంచి చెప్తారా? ఓకే, టోటల్గా ఫ్యామిలీకి మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనుకుంటారు.
మంచి ఫ్యామిలీ మూవీ.
వెంకి మామనా వెంకి బావనా?
వెంకీ మామ.
వెంకి మామేనా? Thank you.
Thank you.